విద్యార్థుల చేతి నుండి చిత్రాలు జాలువారుతున్నాయి. వాటిలో కొన్ని చూస్తే వాస్తవికతకు దగ్గరగా ఉన్నాయి. ఆ విద్యార్థులకు చిత్రకళలో కొంత ప్రోత్సాహం అందిస్తే అద్భుతమైన చిత్రాలు వారి నుండి రావడం ఖాయంగా కనిపిస్తుంది. విద్యార్థుల ప్రతిభకు ఒంగోలులోని జిల్లా కేంద్ర గ్రంథాలయం వేదికగా నిలుస్తుంది.
ఎల్లో షర్ట్ మాట్లాడకూడదు. మనం చేతితో బొమ్మలు వేస్తుంది, నోటితో కాదు. నోటితో వేస్తారంటే ప్రాక్టీస్ చేపిస్తాను నేను. చెప్తాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సార్ తీసుకున్న తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసుకో. చూడండి, ప్రశాంతంగా ఉంది అసలు. మాట్లాడకుండా ఉండేటప్పుడు వాడు మాట్లాడుతున్నాడు. Yellow T shirt.
వేసవి విజ్ఞాన శిబిరాలు విద్యార్థుల ప్రతిభను ప్రతిబింబిస్తున్నాయి. రకరకాల ఈవెంట్స్తో విద్యార్థులు తమ ప్రతిభను చాటుతూ వస్తున్నారు. తాజాగా నిర్వహించిన చిత్రకళా పోటీల్లో విద్యార్థులు ఒకరికి మించి మరొకరు చిత్రాలను వేసి అబ్బురపరిచారు. ఒంగోలుకు చెందిన చిత్రకారుడు తిమ్మిరి రవీంద్ర వేసవి విజ్ఞాన శిబిరంలో పాల్గొన్న విద్యార్థులకు చిత్రకళకు సంబంధించిన మెలకువలను చెప్పగా విద్యార్థులు వాటిని ఇట్టే అందిపుచ్చుకొని ఔరా అనిపించేలా బొమ్మలు వేశారు. విద్యార్థుల ప్రతిభను రవీంద్ర ప్రత్యేకంగా అభినందించారు.
మొహానికి అడ్డం పెట్టద్దు.
వదిలేసే.
ఫేస్ పైకి బాబు, నువ్వు కూడా పైకి పెట్టు. అమ్మాయి
పైన కొద్దిగా బ్లాక్ తగ్గింది అక్కడక్కడే.
వర్టికల్గా తీసుకోండి చార్ట్ని.
ఇది వర్టికల్గా తీసుకోండి. ముందు ఒక సర్కిల్ డ్రా చేయండి.
సర్కిల్ వచ్చా రాదా? సరే క్యారీ, వాళ్ళు తీసుకుంటారు. కార్తీక వేసి బొమ్మలు తెచ్చావేమన్నా?
వేసుకోమను బొమ్మలు.
ఉన్నాయా లేవా? నోట్ చేసి చూడండి చెప్పు. లే ఒకసారి లే. నువ్వే వేసి మేడం కలర్స్ కూడా చెప్పకుండా ముందుగానే వేసేస్తున్నాడు పాపం. అంత మీ పాటికి మీరు ఉంటే మాత్రం.
చెప్పు.
పెద్దగా.
Good morning, my name is Vedasri. I'm studying 6th class in BR Olympiad School. Yeah, నాకు పెయింటింగ్స్ అండ్ ఆర్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం. నేను బిఆర్ ఒలింపియాడ్ హై స్కూల్లో చదువుతున్నాను.
ఇదేం బొమ్మమ్మ వేసింది?
ఇది మదర్స్ డే సందర్భంగా మా అమ్మ కోసం నేను వేశాను.
ఈ ఆలోచన ఎందుకు వచ్చింది నీకు? ఇలాంటి ఆలోచన
మదర్స్ డేకి గిఫ్ట్ ఇవ్వడానికి ఏమి ఇవ్వాలో అర్థం కాక ఇట్లా చేసి మమ్మీకి ఇచ్చాను. ఇక్కడ ఇంకా బాగా ఆర్ట్స్ నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఫ్రీ క్యాంపెయినింగ్ ఉండిద్ది.
మంచి క్రియేటివిటీ వస్తుంది అంటారా?
హ్యాపీ.
ఖచ్చితంగా వస్తుందా?
ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఇంకా మనకి మ్యాథ్స్ ఈజీగా రాయడానికి కూడా నేర్పిస్తూ ఉంటారు. ఇట్లాంటి డ్రాయింగ్స్ కూడా నేర్పిస్తారు. ఇది ప్రతి ఇయర్ ఉండిద్ది.
చెప్పరా.
గుడ్ మార్నింగ్, నా పేరు జయకార్తిక. నేను 7th class చదువుతున్నాను గౌతమ్ మోడల్ స్కూల్లో. నాకు పెయింటింగ్, డ్రాయింగ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడ సమ్మర్ క్యాంప్ పెట్టారని చెప్పి కొంచెం ఇంట్రెస్ట్తో వచ్చి నేర్చుకోవడానికి వచ్చాను. నేను సార్ దగ్గర చాలా డ్రాయింగ్స్ నేర్చుకున్నాను. అవన్నీ నాకు యూస్ఫుల్ అవుతున్నాయి.
ఇక్కడ నీకు ఎలా ఉందమ్మా క్యాంపు?
క్యాంపు బాగానే ఉంది. కొంచెం మ్యాథ్స్ ట్రిక్స్ అన్నీ నేర్పిస్తున్నారు.
పెయింటింగ్ విషయంలో ఏమేమి మీకు టిప్స్ ఇస్తున్నారు? ఎలాంటి డిజైన్స్ ఏమేమి చేస్తున్నారు?
అంటే పెయింటింగ్లో మాకు ఏమన్నా రాంగ్స్ వచ్చినా కానీ కరెక్ట్ చేయడము, పెయింటింగ్లో ఏ కలర్స్ వేయడము అవన్నీ నేర్పిస్తారు.
అంటే నువ్వు పెయింటింగ్స్ ఇంకా ఏమేమి వేయాలని ఆలోచన ఉంది నీకు?
ఈ సెలవుల్లో వేసవి శిక్షణ శిబిరం అని గ్రంథాలయం వాళ్ళు ఆర్గనైజ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఎండలను సైతం లెక్క చేయకుండా పిల్లలు అందరూ చాలా ఎక్కువ మంది జాయిన్ అయ్యి ఈ వేసవి శిక్షణలో పాల్గొనడం జరుగుతుంది. అన్ని రకాల శిక్షణ ఇస్తున్నారు. దాంట్లో భాగంగా మేమైతే పెయింటింగ్ సంబంధించి ఈ శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఎండలు సైతం లెక్క చేయకుండా pencil drawing, water colours, crayons తోటి అవుట్లైన్ డ్రాయింగ్ అవన్నీ చక్కగా వాళ్ళు నేర్చుకుంటున్నారు. చాలామంది చాలా బాగా చక్కగా వేస్తున్నారు. ఈ గ్రంథాలయం వారు నిర్వహించడం అనేది చాలా అభినందనీయం.
పిల్లల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
పిల్లలు అందరూ చాలా చక్కగా, అంటే మేము లాస్ట్ క్లాస్ మేము చెబుతున్నాము, ఉదయం 8 గంటల నుంచి వాళ్ళు వస్తున్నారు. చివరి క్లాస్ అయితే మాది. అప్పటి వరకు చాలా ఆసక్తిగా ఉండి వాళ్ళు అన్ని బొమ్మలు వేస్తున్నారు. చాలా ఆసక్తిగా ఉన్నారు పిల్లలైతే.
వాళ్ళ క్రియేటివిటీ ఏమన్నా మీరు గమనించారా?
చాలా బాగా వేస్తారు పిల్లలు. క్రేయాన్స్తో కానీ, అవుట్లైన్ డ్రాయింగ్ కానీ, వాటర్ కలర్స్ కానీ, కలర్ మిక్సింగ్ కానీ, ల్యాండ్స్కేప్స్ అయితే చాలా రకాల బొమ్మలు వేస్తున్నారు. చాలా బాగా వేస్తున్నారు వాళ్ళు.
భవిష్యత్తులో మంచి చిత్రకారులు అవ్వచ్చు అంటారా?
భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళు ఇంట్లో వాళ్ళు సరిగా వాళ్ళని పట్టించుకొని మేము సరిగా చెప్పడం మూలాన స్కూల్లో అయితే ఇవన్నీ ఉంటే వాళ్ళు మంచి చిత్రకారులుగా తయారవుతారు ఖచ్చితంగా.